శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు ఒక సంతోషకరమైన రోజు, మంగళవారం. చంద్ర భగవానుడికి 90% భాగ్యస్థానంలోకి వెళ్ళిపోతున్న సమయం. ఉదయం 9 గంటలకు మృగశిర నక్షత్రం 2 పాదాలు పూర్తయిపోయి 3వ పాదంలో చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళిపోతారు. అంటే తులారాశికి చంద్రాష్టమ దోషం ఈరోజు వెళ్ళిపోవడం వల్ల కొద్దిగా మనసు ప్రశాంతంగా సంతోషంగా అనేక కార్యక్రమాల గురించి ఎక్కువగా చేసుకునేదానికి అవకాశం ఇచ్చిన గ్రహాలు. వీళ్ళు గ్రహస్థితులు ఎప్పుడు మనకు అనుకూలం ఇచ్చినప్పుడే మనం అనేక కార్యక్రమాల్లో విజయం చెందడానికి కానీ అనేక విషయాలు చేసుకోవడానికి సహకారం కూడా అందినట్లు మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు చంద్రుడు 9వ స్థానంలో కుజుడితో ప్రయాణం చేయబోతున్నారు, కుజుడి యొక్క నక్షత్రం. అందువల్ల మనసులో కొట్లాట్లు, మానసిక ఒత్తిడి, గందరగోళమైన మనస్తత్వం, ఇతరులను ఏదో ఒకటి మాట్లాడేవాలి, ఈరోజు సూర్య ఉదయమే వాళ్ళతో గొడవలు పోవాలని అనుకున్న వారు కూడా శాంతించుకొని బయటపడి వాళ్ళు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వాళ్ళ సూచనలు తీసుకోవడం వల్ల అటువంటి గొడవలకు పోకుండా ఉండడం వల్ల కుటుంబ గౌరవం కానీ మీ పేరు ప్రతిష్టలు కానీ కొద్దిగా ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ చంద్రాష్టమంలో ఉండి తర్వాత చంద్రుడు కుజుడితో వెళ్ళినప్పుడు ఆవేశంగా ఏదన్నా ఒక నిర్ణయాలు తీసుకోవాలని, మనల్ని మోసగించిన వాళ్ళు కానీ, స్త్రీలు కానీ, డబ్బుల పరంగా కానీ ఏదైనా కానీ చేసిన వాళ్ళని ఒక తిట్లు పురాణం అన్నా చేయాలనే భావన కలుగుతుంది మనకు. ఎందుకంటే అంత ఆవేశం ఈ రోజుటికి. అలా ఉండగలిగినప్పుడు ఎదుటి వాళ్ళ సలహాలు, ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి పూజ చేయించుకోవడం మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా వెళ్ళొచ్చు. ఇంకొక విషయం ఏమంటే తులారాశికి ఆర్థికంగా చాలా డబ్బుల పరమైన విషయాల్లో పూర్తిగా ఇబ్బందులు పడి మానసికంగా బాధలు పడుతున్న వారు ఇలాగా మనకు లాభస్థానంలో ఉన్న బుధ గ్రహాధిపతి ఈరోజు వ్యయస్థానానికి రావడం జరిగింది. వ్యయస్థానం అంటే ఇక్కడ కన్యారాశిలోకి చేరాడు. రవి, బుధ, కేతు. ఇంకా మనకు రావలసిన డబ్బులు కానీ పొదుపు చేసుకున్న డబ్బుల్లో ఖర్చులు ఎక్కువగా చేయాలి. ఎక్కువగా ఆర్థికంగా ఇంకా రాబోయేది ఒక పెద్ద ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు జరుగుతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార రంగంలో వాళ్ళు కూడా ఎక్కువగా విపరీతమైన పెట్టుబడి విషయాల్లో ఆలోచనలు చేసుకొని మొదలు పెట్టండి. ఎందుకంటే ఫైనాన్స్ పూర్తిగా కరెక్ట్ అవ్వడం, దానివల్ల వ్యాపారంలో నిలకడగా మీకు సంబంధించిన వస్తువులు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అందువల్ల ఆచితూచి అడుగులు వేయండి. ఇతరుల వల్ల మోసగించబడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. డబ్బుల పరమైన కొన్ని వ్యాపారాల్లో ఎదుటి వాళ్ళ వల్ల ఇబ్బందులు లేదా అధికమైన ఒక కాంపిటీషన్ అనేది కూడా జరుగుతుంది. తెలివిగా కొంచెం జాగ్రత్తగా పోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మనసు రీతిగా ప్రేమించిన వాళ్ళు, గొడవలు పడిన వాళ్ళు, ఇబ్బందులు పడిన వాళ్ళు తర్వాత కొద్దిగా సానుకూలంగా ఈ రోజు నుంచి కొంచెం సానుకూలంగా పోవడానికి ప్రయత్నిస్తారు. ఇరు వర్గాలు పరస్పరంగా ఇబ్బందులు కలిగించుకున్న సన్నివేశాల నుంచి బయటపడతారు. మళ్ళా ఒక మంచి ప్రేమికులుగా ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు మనం IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకమైనది ఈరోజు శుభకరం. వాళ్ళు అనుకున్న స్థాయిలోకి ఒక పెద్ద అధికారి ద్వారా కానీ ఇతరుల సహకారం ద్వారా కానీ కొన్ని వాళ్ళు అనుకున్న చోటికి చేరడం, దానివల్ల కొద్దిగా వర్క్ లోడ్ తగ్గిన చోట పోయి చేరిపోవడం అనేది ఉంటుంది. ధన సంపాదన విషయంలో మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది. డబ్బులు ఎంత వచ్చినా ఖర్చులు కూడా అంత స్థాయికి ఉంటుంది ఇంకా రాబోయే కాలంలో. అందువల్ల అప్పులు చేయడానికి కూడా వెనుకాడరు. ఎందుకంటే కుటుంబం నడవాలంటేనే అప్పులకి చేయకపోతే నడవదు. అందువల్ల మనం ఇంకా ఒక్క నెల పాటు కొద్దిగా జాగ్రత్తగా అడుగులు వేయడం చేసుకోవాలి. గవర్నమెంట్తో సంబంధించిన వ్యక్తులు ఈరోజు ప్రశాంతంగా ఉంటారు. పై అధికారులు వాళ్ళు పేరు ప్రతిష్టలతో మీ రోజు సజీవుగా జరుగుతుంది. కొన్ని మంది ఇబ్బందులు కలిగించిన కొన్ని సంఘటనలు తెరపైకి వచ్చినప్పుడు కొంచెం బాధలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రశాంత వాతావరణంగా ఈరోజు కావలసిన పనులు చేసుకోగలుగుతారు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైనది. చంద్రుడు 9 స్థానంలో ఉన్నారు. గురువు యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉండడం వల్ల కొద్దిగా విద్యలో కష్టంతో కొన్ని విజయాలు నెట్టుకుంటూ రాగలుగుతారు. అలాగే మీరు ఉన్నత పదవిని అలంకరించే రోజుగా ఈరోజు మొదలుపెట్టండి. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి తులారాశి వారికి కుటుంబంలో భౌతికంగా, మానసికంగా, ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు సాయంత్రం కాలభైరవుడి యొక్క పూజ అష్టమి తిథి పెట్టడం వల్ల దైవానుగ్రహ పూజలు చేయండి. మీ కుటుంబంలో శత్రువులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తున్నా, ఆరోగ్యపరమైన కొన్ని ఇబ్బందులు కలిగించి వాళ్ళు ఏదన్నా కొన్ని ప్రయోగాలు చేసుంటే కూడా ఆ ప్రయోగాలు కూడా తిప్పికొట్టడానికి ఈ కాలభైరవుడి యొక్క పూజ చేయడం వల్ల మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను. ఈరోజు కాలభైరవుడికి పూజ చేసిన వారికి ఖచ్చితంగా 100% ఫలితం కూడా కనబడుతుంది. ఈ కుటుంబంలో వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అందరి సహకారంతో ఈరోజు మీ వ్యాపారం రెట్టింపు సంఖ్యలో ప్రయాణం చేస్తుంది. అందువల్ల ఇబ్బందులు లేవు. ఈరోజు ముఖ్యమైన పనులు చేయడానికి ప్రయత్నించి సమయంలో ఊహించిన విధంగా చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా అవకాశం ఉంది. అనుకున్న ప్రణాళిక, ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం కష్టమవుతుంది. కానీ ఏదో ఒక విధంగా ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. సరైన సమయంలో మంచి ఆహారం తీసుకోవడం ద్వారా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవలసిన సూచించబడినది. మొత్తానికి ఈ వేళ చాలా చిరాకైన రోజు. కానీ రాత్రికి మీరు నిద్ర ఉపక్రమించే ముందు సంతోషకరమైన వార్తలు వినడం లేదా మంచి అనుభూతులు పొందగలుగుతారు. ఈరోజు ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఎంపిక జరగడానికి కావలసిన అవకాశాలు ఉన్నాయి. ఈవేళ మీరు అదృష్టకరమైన రోజు. ముఖ్యమైన విషయాల్లో మీరు మర్చిపోయినా లేదా అశ్రద్ధ చేసినా సరే చివరి నిమిషంలో జాగ్రత్త కాపాడుకోగలుగుతారు. ఒక ముఖ్యమైన వార్త లేక పత్రం సరైన సమయంలో మీకు అందుతుంది. అలా మీకు అందడం కొన్ని ఆలస్యమైనా సరే మీరే చాలా అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. షేర్లో కొనుగోలు మరియు అమ్మకాలకి, ఇతర సెక్యులేషన్ వ్యాపారానికి అనువైన రోజు. ఈరోజు అదృష్ట రంగుల్లో ఎరుపు రంగు కానీ అలాగే తెలుపు రంగు కానీ సంబంధించిన విషయాలు వాడుకోవచ్చు. మీరు మర్చిపోయిన అనుకున్న వస్తువు తిరిగి మీకు దొరుకుతాయి. మీరు కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. బంధువులు మరింత సహకారంగా ఉంటారు. మీరు చేస్తున్న పనిలో అదృష్టాన్ని వృద్ధి ఆశించవచ్చు. ఏదైనా పార్టీలో లేదా క్లబ్లో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకుంటారు. పరిచయం జాగ్రత్తగా ఉంచుకుంటే భవిష్యత్తులో మంచి లాభకరమైన భాగస్వామి వృద్ధి చెందవచ్చు. ఈవేళ మీరు బహుశా ఖచ్చితంగా ఆమోదయోగమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది కనబడుతుంది. తులారాశి వారికి ప్రతిరోజు గ్రహస్థితి మార్పు. ఈరోజు మీకు తులారాశి వారికి బుధగ్రహం లాభస్థానంలో ఉన్న సింహరాశిలో ఉన్న బుధుడు వ్యయస్థానంలోకి వచ్చారు. బుధుడు భాగ్యాధిపతి, ఫైనాన్స్ మినిస్టరు. పూర్తిగా మనకు ఒక పక్క డబ్బులు ఖర్చు అయిపోవడం, అప్పులుని కట్టుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. పాత బకాయిలు తీర్చడానికి కూడా లేని పరిస్థితుల్లో ఉంటారు. ఆర్థిక స్థితి జాగ్రత్తగా ఉంచుకోండి. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఆర్థిక స్థితి జాగ్రత్తగా ఉంచుకోండి.